ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశము ఎమ్మాయు మార్గం. అసలు దీని యొక్క చరిత్ర గురించి కానీ మనం కొంచెం తెలుసుకోవాలని ఆశపడితే, ఇది లూకా సువార్త 24వ అధ్యాయము 13 నుండి ఇక్కడ చూస్తే 33 వచనాల వరకు రాయబడుతుంది. దీన్ని మార్కు గారు అయితే ఏం చేయాలి, క్లుప్తంగా రాశారు. ఏంటంటే క్లుప్తంగా దీని గురించి 16వ అధ్యాయంలో 12, 13 వచనాలు మాత్రమే రాయబడ్డాయి. అయితే ఈ యొక్క స్థలానికి ప్రాముఖ్యం ఏంటంటే, ఇదిగో ఆ దినమందు వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయు ఒక గ్రామానికి వెళ్లుచు జరిగిన సంగతుల గురించి అంట ఆలోచించుకుంటుండగా ఒకరితో ఒకరు సంభాషించురి. వారు సంభాషించు ఆలోచించుండగా యేసే తాను దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. యేసు ప్రభువారు నడిచి వారితో మాట్లాడుకుంటూ వచ్చేటప్పటికి, నువ్వు ఊరికి కొత్తలా ఉన్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తావులే, ఈ రాత్రి మాతోనే ఉండు అని వారిని బలవంతం చేస్తే, యేసు ప్రభువారంట ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచిన వెంటనే వారి కళ్ళు తెరబడ్డాయి. ఇప్పుడు మీరు ఆ ఫోటోను చూస్తున్నారు చూడండి, ఇద్దరు శిష్యులు అక్కడ కనిపిస్తున్నారు, మధ్యన యేసు ప్రభువారు ఉన్నట్టు. ఆ స్థలం ఇది.